ఫర్ ఎగ్జాంపుల్ చిన్న పిల్లలు ఉన్నారు మేడం. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అంటే ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంటుంది.
అవును. హ్మ్.
ముఖ్యంగా మెయిన్ చిన్న పిల్లలు అయితే వీడియో గేమ్స్, మొబైల్ కనిపిస్తే చాలు మమ్ మదర్ కానీ ఫాదర్ కానీ అటు వెళ్ళ వెళ్ళగానే మొబైల్ పట్టుకోవడం, గేమ్స్ ఆడటం. ఇప్పుడు అలా అని వెళ్ళి పేరెంట్స్ వద్దు నాని అదే అని చెప్తే వాళ్ళు వినకపోవడం, ఉల్టా ఏడవడం, లేదంటే కొట్టుకోవడం దేనికన్నా వేసి, అంటే అంత చిన్న ఏజ్లో కూడా వాళ్ళు అంత ఓవర్ స్ట్రెస్గా ఫీల్ కావడం ఎందుకు మేడం?
అవును. హ్మ్. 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 హ్మ్.
దానికి సొల్యూషన్ ఏంటి? వాళ్ళని పేరెంట్స్ ఏ విధంగా మోటివేట్ చేయాలి పిల్లల్ని? అది
నేను ఏదైనా ప్రాబ్లమ్ అడగగానే ఫస్ట్ దాని రూట్స్ దగ్గరికెళ్ళిపోతాను.
ఓకే.
సో, దీని రూట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో చూద్దాం శ్రవంతి మనం.
ఓకే ఓకే మ్యామ్.
రూట్ వచ్చేసి మనకి ఏదైనా కలర్‌ఫుల్‌గా ఉంటే చాలా అట్రాక్టివ్‌గా ఉంటుంది.
అవును.
And mobile is always colourful. కలర్స్‌తో అసలు ఎంత చక్కగా ఉంటుందంటే చూడ్డానికి, అది ఎప్పుడు చూస్తూనే ఉండాలనిపిస్తుంది.
<laughs>
అంత అట్రాక్టివ్‌గా ఉంటది.
అవును. <chuckles> అవును మేడం.
పెద్దవాళ్ళకే అంత అట్రాక్టివ్‌గా ఉంటే పిల్లల మైండ్స్ ఇంకా చాలా సెన్సిటివ్.
ఆ! ఆ!
ఓకే. సో, మనం దానికి అట్రాక్ట్ అయిపోతున్నాం అనేది ఒక విషయం అయితే, ఇంకొకటి పిల్లలకి కంటిన్యూయస్‌గా అటెన్షన్ కావాలి.
<clears throat> హ్మ్.
నేను ఇరవై నాలుగు గంటలు పిల్లలతోటే ఉండండి అని చెప్పటం లేదు.
హ్మ్.
బట్ వాళ్ళకి time to time me attention కావాలి.
ఓకే.
వాళ్ళ దగ్గరికి తీసుకోండి, వాళ్ళతో కబుర్లు చెప్పండి, వాళ్ళు చెప్పేది వినండి, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వండి.
ఓకే.
అప్పుడు ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్‌గా నాకు ఇది కావాలి, ఒకటి కావాలి అన్న క్రేవింగ్ మనకి ఎప్పుడొస్తుంది శ్రవంతి?
ఆ!
అడిక్ట్ ఎప్పుడవుతాము? మనకి ఏదైనా దొరకకపోతే దానికోసం క్రేవింగ్ స్టార్ట్ అవుతుంది.
అవును. అవును. అవును.
ఇప్పుడు మీ ఇంట్లో మీకు హెల్తీ ఫుడ్ నేను ఎప్పుడు టేస్టీ ఫుడ్ ఇస్తూ ఉన్నాను అనుకోండి, సమ్‌టైమ్స్ మీకు బయటకు వెళ్ళి జంక్ తినాలని అనిపించను కూడా అనిపించకపోవచ్చు.
అనిపించదు. అనిపించదు.
సో పిల్లలకి ఆ అటెన్షన్, అఫెక్షన్ దొరక్క అడిక్ట్ అవుతున్నారు.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే పేరెంట్స్ చూస్తూ ఉన్నారు ఎప్పుడు.
అవును.
సో పేరెంట్స్ని రోల్ మోడల్ చేస్తారు పిల్లలు. సో ఎప్పుడైతే నేను చూస్తూ ఉన్నానో ఆటోమేటిక్గా మా డాటర్కి కూడా ఇది ఎక్కువ ఇంపార్టెంట్ ఏమో నాకన్నా అమ్మకి.
ఆ!
సో నేను కూడా ఈ ఇంపార్టెన్స్లో ఉంటే అమ్మ నాకు ఇంపార్టెన్స్ ఇస్తుంది.
ఆహాహా! ఓకే.
అలాంటి థాట్ ప్రాసెస్ ఒకటి డెవలప్ అవుతుంది. సో మీరు పిల్లల ముందు ఉన్నప్పుడు అట్లీస్ట్ ఓన్లీ వర్క్ కోసం మాత్రం, కాల్స్ కోసం మాత్రమే వాడండి.
హ్మ్. హ్మ్.
కాల్స్ని ఎంత రిస్ట్రిక్ట్ చేయగలుగుతారో చూడండి.
హుహు.
మొబైల్ని కన్నా కూడా ల్యాప్టాప్ యూస్ చేయడానికి ట్రై చేయండి మీ అవసరమైనప్పుడు వర్క్కి.
ఓకే. హ్మ్.
సోషల్ మీడియా టైం కట్ పూర్తిగా కట్ చేయడం కన్నా కూడా దానికి ఒక టైం పెట్టుకుని పిల్లలు లేనప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం మీరు యూజ్ఫుల్ అయ్యే దానికోసం మాత్రం, ఎంటర్టైన్మెంట్ కోసం కానీ ఒక టైం పెట్టుకుని ఆ టైం చూడండి.
హ్మ్. ఓకే. ఓకే. Okay.
Initially half an hour పెట్టుకున్న తర్వాత మెల్లిగా తగ్గించండి.
హ్మ్.
ఎందుకంటే ఆ బ్లూ రేజ్ మొబైల్ నుంచి ఎమిట్ అయ్యేవి పెద్దవాళ్ళకి హెల్దీ కాదు, పిల్లవాళ్ళకి పిల్లలకి అంతకన్నా హెల్దీ కాదు.
హ్మ్. అవును. ఓకే.
అండ్ సెక్ అండ్ ఇంకొక విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మొబైల్స్ విషయంలో పేరెంట్స్ ఎలా రిస్ట్రిక్ట్ చేయగలుగుతారంటే, చిన్నప్పటి నుంచే మొక్కై వంగనిది మానై వంగునా అని చిన్నప్పటి నుంచే మీరు ఓకే పని తొందరగా అయిపోతుంది కదా అని మొబైల్ చేతిలో పెట్టి తినిపించేస్తూ ఉంటే మీ పని తేలిక అవుతుంది, ఎవరికి కష్టం అవుతుంది?
హ్మ్. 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 ఆ! ఆ! అవును. అవును మ్యామ్. అంటే ఇప్పుడు చాలా మందిని చూస్తూనే ఉన్నాం.
ఈవెన్
చిన్న చిన్న పిల్లలు just one and half year two years పిల్లలకు కూడా కూర్చోబెట్టి మొబైల్ ఇచ్చి తినిపిస్తున్నారు.
అవును.
ఎందుకు అలా తినిపిస్తున్నారు అంటే వాడు ఎటేటో ఉరుకుతూ ఉంటాడు, వాడెంబడి నేను ఉరకాల్సి వస్తుంది, అందుకే ఒక దగ్గర కూర్చోబెడితే ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోద్ది.
హ్మ్.
అది అంటే ఈజీగా అయిపోతుంది అనమాట వాళ్ళకి. ఆ విధంగా పిల్లలు కూడా అంటే మొబైల్కి ఎడిక్ట్ అయిపోతున్నారు.
న్యాచురల్‌గానే పిల్లలు తినడానికి ఒక forty minutes to fifty minutes పడుతుంది.
అవును.
ఎందుకంటే వాళ్ళు చూ చేసి తినాలి.
అవును.
ఆ టైంలో మీరు ఏం చేయొచ్చంటే మీ యాక్టివిటీని ఎలా ప్లాన్ చేసుకోండంటే మీరు వాకింగ్ చేయగలుగుతారా? మీ బాడీకి కూడా మూవ్‌మెంట్ ఉంటుంది.
హుహు.
సో, అది కిడ్‌తో స్పెండ్ చేసే టైం లాగా మీరు భావించండి.
హ్మ్.
ఇది ఒక నాకు అడిషనల్ బర్డెన్ అని మీరు ఫీల్ అవుతే అది ఆబ్వియస్‌గా బర్డెనే అవుతుంది.
ఓకే.
ఇదొక డ్యూటీ లాగా ట్రీట్ చేయాలి.
హ్మ్.
మొబైల్ పెట్టేసి తినిపించేయాలి. ఒక పదిహేను నిమిషాల్లో అయిపోవాలి.
ఆ!
ఇదొక డ్యూటీ అని ఫీల్ అవుతే అది డ్యూటీ లాగానే మీరు చేయగలుగుతారు.
ఆహా!
ఆ టైంని బాండింగ్ కోసం యూజ్ చేసుకోండి.
ఓకే.
మీరు కూడా వర్క్ చేస్తుంటే, మీరు కూడా హోమ్ మేకర్ అయ్యి మీ పేరెంట్స్‌ని, అత్తమామల్ని గానీ, ఆహ్, మీ husband ని గానీ బయటికి పంపించి ఆహ్, స హోమ్ మేకర్ అయితే మీకు కూడా కొంచెం టైం కావాలి మీ కిడ్‌తో బాండ్ అవ్వడానికి.
హ్మ్. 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 హ్మ్.
సో, ఆ ఫార్టీ మినిట్స్ మీ కిడ్‌తో బాండ్ అవ్వడానికి యూజ్ చేసుకోండి. Rather than using a mobile, see if you can use a T V, bigger screen.
Okay. హ్మ్. Okay.
కానీ అందులో ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే టీవీ పెట్టి, rhymes పెట్టి, మెల్లిగా మీరు పాపతో గానీ, బాబుతో గానీ మాట్లాడుతూ ఎంగేజ్ చేయండి.
Okay. Time limit. హ్మ్. ఓకే.
పరిగెడుతున్నారా? వాళ్ళతో పాటు పరిగెత్తండి. మీకు కూడా వర్కౌట్ అవసరమే.
అవును.
మీరు రోజు మొత్తంలో మీ డేని బెటర్‌గా, మీ ఎనర్జీని బెటర్‌గా ప్లాన్ చేసుకుంటే మీకిదొక బర్డెన్‌సమ్ టాస్క్ లాగా అనిపించదు.
హ్మ్. హ్మ్.
సమ్‌టైమ్స్ వేరే వాళ్ళకి తినిపించే ఛాన్స్ ఇవ్వండి.
హ్మ్.
నేను తల్లిని కాబట్టి నేనే తినిపించాలనుకోండి. అండ్ ఇంకొక అదర్ వే రౌండ్ కూడా ఉంటుంది. తల్లి కాబట్టి నువ్వే తినిపించాలి. See if you can ప వీకెండ్స్ మీ పార్ట్నర్ హెల్ప్ చేయగలుగుతారేమో చూడండి.
ఆ! అవును.
అన్ని మీల్స్ పిల్లలకి బోరింగ్ కూడా చేయకండి. వాళ్ళకి కూడా తినడం అలవాటు చేపియండి.
ఓకే.
కొంచెం పెద్దగా అవుతుంటే.
అవును.
చిన్న పిల్లలైతే కొంచెం వెరైటీ ఆఫ్ ఫుడ్ ట్రై చేయండి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటది. పిల్లలకి ఇవాళ ఏం పెడదాము సంథింగ్ డిఫరెంట్‌గా.
హ్మ్.
అదే కుక్కర్‌కేసేసి, అదే పెట్టేసి, ఆహ్, అదే మెత్తగా చేసేసి అలాగే కాకుండా semi boiled, ఆహ్, par boiled, ఆహ్, dry ఆహ్, sorry ఆహ్, రా ఫుడ్స్ ఏమన్నా ఇవ్వగలుగుతారేమో ట్రై చేయండి.
హ్మ్. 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 హ్మ్.
పిల్లలకి అవి చాలా అవసరం.
ఓకే.
మెత్తగా చేసేసి ఓవర్ కుక్ చేసేసిన ఫుడ్ కూడా మంచిది కాదు. సో, మీరు మీ లైఫ్ స్టైల్‌లో చేంజెస్ తీసుకొనొస్తే ఆటోమేటిక్‌గా పిల్లలకి ఆ చేంజెస్ మీరు ఇవ్వగలుగుతారు.
ఓకే. ఆహా!
Healthy life. And trust me, ఇదంతా చెప్పి నేను మదర్స్ జాబ్ ఈజీ అని చెప్పడం నా ఇంటెన్షన్ కాదు.
హ్మ్. హ్మ్.
మీరు ఆ జర్నీని ఎంజాయ్ కూడా చేయొచ్చు.
ఓకే.
డ్రైన్ అయిపోయిన టైంకి కాంపెన్సేషన్‌గా రిలాక్సేషన్ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
How? మీరు ఈ ఫార్టీ మినిట్స్ స్పెండ్ చేశాక ఒక టెన్ మినిట్స్ కూర్చోండి.
హ్మ్. ఓకే.
ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోండి. ఆ ఫైవ్ మినిట్స్ కంప్లీట్‌గా డీప్ బ్రీతింగ్ చేయండి.
హ్మ్.
రిలాక్స్ అయిపోండి.
హ్మ్.
నడుం వాల్చుకోండి.
హ్మ్.
Ask your family to wait. Trust me, మీరు మీ పిల్లల్ని బాగా చూసుకుంటే మీ ఫ్యామిలీ వాళ్ళు కూడా మీకోసం వెయిట్ చేయడానికి రెడీగా ఉంటారు.
okay. హ్మ్. అవును.
అదే మీరు బర్న్‌ఔట్ అయిపోయి మీరు దాన్ని ఒక డ్యూటీ లాగా పెట్టేసుకొని మూడు వందల అరవై ఐదు రోజులు నేనే చేయాలని ఒక టార్గెట్ పెట్టేసుకుని, నేనే మంచి మామ్ అని ఒక లేబుల్ వేసేసుకుని, ఆ లేబుల్ కోసం మీరు ఫైట్ చేస్తూ ఉంటే పిల్లలు కూడా సఫర్ అవుతారు.
హ్మ్.
ఈవెన్చువల్‌గా వాళ్ళు కూడా మీతో కనెక్షన్ ఫీల్ అవ్వరు. ఎందుకంటే వస్తే ఆ ఇప్పుడు మొబైల్ చూడాలా, అమ్మ పెట్టేస్తుంది, నాకు వద్దు అంటారు కొన్ని రోజుల్లో.
హ్మ్.
So don't make it mechanical.
సమ్ ఇంట్రెస్ట్ క్రియేట్ చేసుకోండి. పిల్లలతో బాండ్ అవ్వడానికి ట్రై చేయండి.